నమస్తే అండి. మన ఇంటి ముందు పక్షులు సందడి చేస్తే బాగుంటుంది కదా, అందుకే వరికుచ్చు తయారు చేసి పెడితే మనకు సందడిగా ఉంటుంది, అలాగే వాటికి ఆహారం దొరుకుతుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వరికుచ్చు ఎలా అల్లుకోవాలో చూసేద్దాం. ముందుగా పురుకొసని కానీ వైర్ని కానీ తీసుకొని ఆ తాడికి ఉండే ఒక కొనని దేనికైనా కట్టుకోవాలి. ఇంకో కొన వైపు కొంచెం తాడును వదులుకొని అల్లడం మొదలు పెట్టాలి. రెండు కంకుల్ని తీసుకొని తాడు మీద పెట్టి ఆ తాడు చుట్టూ వీడియోలో చూపించే విధంగా చుట్టుకోవాలి. తర్వాత దానిని ఎడమ వైపుకి పెట్టి కింద నుంచి పైకి తీసుకురావాలి. ఒకసారి మళ్ళీ గమనించండి. కుడివైపు రెండు కంకులను పెట్టుకున్నాం కదా, ముందు ఉన్న కాడలను తాడుకి కలిపి ఇలా వెనక నుంచి కిందకు తీసుకువచ్చి మళ్ళీ ఇంకోసారి చుట్టుకోవాలి. ఇప్పుడు ఆ కాడలు మన కుడి చేతి వైపు కిందకి ఉన్నాయి. వాటిని ఎడమ చేతి వైపుకి పెట్టి కింద నుంచి పైకి తీసుకురావాలి. అంటే మనం ఇప్పుడు పెట్టే కంకులకు వాటి ముందు అల్లిన కంకులకు మధ్యలో నుంచి పైకి తీసుకురావాలి. ఇక్కడ కాడలు బాగా పొడుగ్గా ఉన్నాయి, అల్లేటప్పుడు ఇబ్బందిగా ఉంటుందని కొంచెం కట్ చేస్తున్నాను. ఇక్కడ మనకి 4 కాడలు కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్ ఉన్న కాడలను మన వైపుకి మడుచుకోవాలి. సెకండ్ పెట్టిన కాడలను తాడుతో కలుపుకోవాలి. ముందు అల్లిన విధంగానే మళ్ళీ రెండు కంకులను తీసుకొని సేమ్ ప్రాసెస్లో అల్లుకోవాలి. వీడియోలో క్లియర్గానే కనిపిస్తుంది అనుకుంటున్నాను, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇదే ప్రాసెస్లో మన దగ్గర ఉన్న అన్ని కంకులను అల్లుకోవాలి. మనకి అల్లడం పూర్తయిపోయిందండి. లాస్ట్ ఉన్న రెండు కంకులను కూడా ముందుగా అల్లుకున్నట్టుగానే అల్లుకోవాలి. తర్వాత ఆ కాడలను ముందు ఉన్న కాడలతో కలిపి వైర్కి ముడి వేసుకోవాలి. ఎగుడు దిగుడుగా ఉన్న కాడలను ఒకే లెవెల్లో వచ్చేలాగా సమానంగా కట్ చేసుకోవాలి. మనకి కావాలంటే ఇలా గుమ్మానికి తోరణాల్లా కూడా కట్టుకోవచ్చు, కానీ ఇంకొంచెం పొడుగ్గా అల్లుకోవాలి. స్టార్టింగ్లో మనం కొంచెం తాడు వదులుకున్నాం కదా, ఆ తాడుని ఇలా మడత పెట్టుకోవాలి. తాడు కొనని పైకి పెట్టి కింద యూ షేప్ వచ్చేలా చూసుకోవాలి. ఆ తాడుని అలా పట్టుకొని అల్లిన తోరణాన్ని టైట్గా వచ్చేలాగా రౌండ్గా చుట్టుకోవాలి.
చుట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం స్టార్టింగ్లో యూ షేప్లో ఉన్న తాడుని కింద వదిలేసాం కదా, దానిని బయటికి తీయాలి. బయటకు తీసిన తాడులోకి మనం చుట్టగా మిగిలిన తాడుని ఆ రింగులోకి పెట్టుకోవాలి. ఇప్పుడు పైనున్న కొనని లాగితే రింగులోకి పెట్టిన తాడు పైకి వస్తుంది. లాస్ట్ చుట్టిన రౌండ్ని టైట్గా పట్టుకొని తాడుని పైకి లాగాలి. వరికుచ్చు అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిన వరికుచ్చుని పందిరిలో కడుతున్నాను.